Telugu Katha vintara ఛానల్కి స్వాగతం. అనంతవరం ఊరికి కూతవేటు దూరంలో అడవి ఉంటుంది. పిల్లలంతా ఆ అడవికి వెళ్ళి కావలసిన పండ్లు కాయలు కోసుకుని తినేవారు. కొందరైతే తినగా మిగిలినవి ఇంటికి తెచ్చుకునేవారు. ఒకరోజు చంద్రయ్య అనే పిల్లవాడు పండ్లు తెచ్చుకుందామని సంచి తీసుకుని అడవిలోకి వెళ్ళాడు. పండ్లన్నీ చిటారు కొమ్మలకి ఉండడం వల్ల కోసుకోవడానికి చేతకాలేదు. ఎండలో చాలాసేపు తిరిగి చివరకో చెట్టు కింద సొమ్మసిల్లి పడిపోయాడు. అంతలో అక్కడికి కోతుల గుంపు ఒకటి వచ్చింది. అతడిని చూసి, పాపం పండ్ల కోసం వచ్చినట్లున్నాడు, మనం సాయం చేద్దాం అందొక కోతి. సరేనన్నాయి మిగిలిన కోతులు. పెద్దవి చెట్టు మీదకు వెళ్లి చిటారు కొమ్మల్ని కదిల్చి పండ్లు కింద పడేలా చేస్తే చిన్నవి వాటిని సంచిలో వేశాయి. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కొంతసేపటికి చంద్రయ్యకు మెలకువ వచ్చి చూస్తే తన చుట్టూ సంచి నిండా పండ్లు ఉన్నాయి. దూరంగా కోతుల్ని చూసి అవే పండ్లు ఇచ్చాయని అర్థం చేసుకున్నాడు. కొన్ని తిని సంచిలోని పండ్లను తీసుకుని ఇంటికి వెళ్లి జరిగింది చెప్పాడు. ఇది విని సుబ్బయ్య అనే యువకుడు పెద్ద సంచి తీసుకుని అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక బాగా పండ్లు ఉన్న పెద్ద చెట్టు కింద సొమ్మసిల్లి పడిపోయినట్లుగా నటించాడు. అతడు కోరుకున్నట్టుగానే కాసేపటికి కోతులు వచ్చాయి. సుబ్బయ్యకి సాయం చేయాలనుకున్నాయి. కొన్ని చెట్టుపైకెక్కి పండ్లను కోయగా కొన్ని సంచిలో వేస్తున్నాయి. ఆ సమయంలో కోతులు తన సంచిని నింపుతున్నాయో లేదో చూద్దామని ఒక కన్ను తెరిచాడు సుబ్బయ్య. ఒక పిల్ల కోతి దీన్ని గమనించి మిగతా వాటికి చెప్పింది. అతడు తమని మోసం చేస్తున్నాడని అర్థమై మీదకి దూకాయి. ఇది గమనించిన సుబ్బయ్య ఒక్కసారిగా లేచి పరుగు అందుకున్నాడు. కొంత దూరం వెళ్ళాక ఒక పెద్ద ఆయన కోతుల్ని తరిమి అతన్ని రక్షించాడు. జరిగింది తెలుసుకుని సుబ్బయ్యని మందలించాడు. దురాశ దుఃఖానికి చేటు అని చెప్పి తన కష్టాన్ని తానే నమ్ముకోవాలని సుబ్బయ్యకు చెప్పాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.